Hi hello అందరికి నమస్తే. నేను ఒక మంచి వార్త మిస్ అవ్వడం జరిగింది నిన్న, కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. అందుకే పొద్దున్నే లేచి ఈ వీడియో పెడుతున్నాను. మొన్ననేమో తెలంగాణ రాష్ట్రంలో cm revanth reddy గారు, ఇప్పుడేమో ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే వాళ్ళు ఖర్చు పెట్టే సొమ్ము ఎవరిది? ప్రజలదే. కాబట్టి పోతే పోన్లే, దాన్నే ఉంది, మనది పోయేదేముందని చెప్పి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సమోసాకి ఎంత ఖర్చు పెట్టాడు, డ్రై ఫ్రూట్స్కి ఎంత ఖర్చు పెట్టాడు, లేకపోతే ఎలకల బట్టనికి ఎంత పెట్టాడు, లేకపోతే దానికి ఎంత పెట్టాడు అని చెప్పి ప్రతిరోజు వాటికి సంబంధించిన ఏదో ఒక అంశం, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రతి అంశం, వాళ్ళు బిల్డింగ్లు కట్టినా, ఇంకోటి కట్టినా, రోడ్లు వేసినా ప్రతిదీ కూడా ఇందులో అవినీతి ఉంది, అవినీతి ఉంది, ఖర్చు దుబారా పెడుతున్నారని చెప్పి హెలికాప్టర్ కింద రకరకాల ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి మీద చేస్తూ ఉన్నారు. మరి అట్లాంటి వ్యక్తులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి? పొదుపు చేసుకోవాలి. గతంలో వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా దెబ్బతినింది కాబట్టి మేము వచ్చిన తర్వాత కంట్రోల్ చేస్తున్నామని చెప్పి ఇగో ఇవి ఈ రకంగా చేస్తున్నామని వీళ్ళు చెప్పాలి. కానీ వీళ్ళు చేస్తుందంటే చెప్పేమో నీతులు, చేసేదేమో అంటారు కదా సామెత, అట్లా ఉందన్నమాట వీళ్ళది. ఇప్పుడు వెలగపూడిలో వీళ్ళ కలెక్టర్ల సమావేశం, ఎస్పీలతో వీళ్ళందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారంట. మరి ఏర్పాటు చేసుకున్నప్పుడు దాని భోజనాలకు అయ్యే ఖర్చు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టారంట. 2 రోజుల భోజనానికి కోటి రూపాయలు ఖర్చు అయిందంట. మరి అంటే సుమారుగా ఇప్పుడు ద హిందూ టైమ్స్లో కానీ కొన్ని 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 ఛానల్స్లో కొన్ని పత్రికలు కూడా దీనికి సంబంధించి వచ్చింది. కాకపోతే ఇంకా తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నా. అంటే చూడండి, 2 రోజులకే భోజనం ఖర్చు కోటి రూపాయలు అయితే అక్కడికి వచ్చినటువంటి కలెక్టర్లు అంటే 26 జిల్లాల కలెక్టర్లు, తర్వాత ఎస్పీలు, తర్వాత వాళ్ళకి సంబంధించిన శాఖల వివిధ శాఖలకు సంబంధించిన కార్యదర్శులు, వాళ్ళ డ్రైవర్లు, వీళ్ళందరూ కలిస్తే ఇక్కడ ఈ కలెక్టర్లు కార్యదర్శులు వీళ్ళకి సంబంధించి సపరేట్ భోజనము, ఈ వీళ్ళకి వచ్చినటువంటి డ్రైవర్లు కొంతమంది కింద స్థాయి అధికారులు ఉంటారు వాళ్ళకు మీడియా వాళ్ళతో కలిపి సపరేట్ భోజనం. అంటే వీళ్ళ భోజనం ఖర్చు వీళ్ళ భోజనం ఖర్చు వేర్వేరు. హిందూ టైమ్స్ కథనం ప్రకారము కేవలం ఈ జర్నలిస్టులకు కింది స్థాయి అధికారులకు వీళ్ళకి పెట్టినటువంటి భోజనం ఖర్చే, భోజనం ఖర్చు అంటే ఒక ప్లేట్కి 3,200 రూపాయలు అవుతుందంట. అంటే వీళ్ళకి ఎంత అవుతుందంటే ఇంకా వేరే ఇప్పుడు పైన అధికారులు వాళ్ళకి చంద్రబాబు గారు వాళ్ళ మినిస్టర్లు పాల్గొన్న దానికి ఇంకా ప్లేట్కి ఎంత ఖర్చు అయి ఉంటుంది? ఎక్కడైనా సరే నువ్వు ఎంత కాస్ట్లీ భోజనం అన్న పెట్టు, అంత 2 రోజులకు సుమారుగా అంటే ఒక 600-700 మంది ఉండొచ్చు మొత్తం కలిపితే, లేదా ఒక 1000 మంది వేసుకోండి, 1000 మంది వేసుకున్నా కూడా ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి. సో వీళ్ళు వేసిందేమో కోటి రూపాయలు 2 రోజులకి, అంటే మధ్యాహ్నం భోజనం, టిఫిన్లు రాత్రి కాదు, మధ్యాహ్నం భోజనానికే. మరి దీనికి టెండర్ లేదు, ఏం లేదు, ఊరికే ఏదో వాళ్ళకి నచ్చిన హోటల్ ఏదో విజయవాడలో హోటల్ ఉందంటే హోటల్ చెప్తే వాళ్ళు వచ్చి సర్వ్ చేశారు, పెట్టారు, 1 కోటి రూపాయల బిల్ వేసేసారు వాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా మా అల్లుడిది పెళ్ళి అయింది. అంటే టెంపుల్లో పెళ్లి చేశారు. రిసెప్షన్ గ్రాండ్గా చేయాలి, పెళ్లి సింపుల్గా చేద్దామని చెప్పి టెంపుల్లో చేసుకోవాలని మొక్కుందని చెప్పి ఏదో కొన్ని ఉంటాయి కదా, అట్లా చేసుకున్నారు. ఒక 100 మందికి క్యాటరింగ్ ఇస్తే వాళ్ళు ఒక ప్లేట్ భోజనానికి 225 రూపాయలు తీసుకున్నారు. అది 15 ఐటమ్స్, వాటర్ బాటిల్, అరటిపండు, మొత్తం ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది వాళ్ళకి మనం ఆర్డర్ ఇచ్చిన దానికి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ ట్రావెలింగ్ ఖర్చు కూడా మనకు సంబంధం లేదు. మళ్ళీ వాళ్ళే కొంతమంది వచ్చి ఆ సర్వ్ చేసేది కూడా వాళ్ళే, ఆ క్లీనింగ్ మొత్తం మనకు సంబంధమే లేదు అసలు. అట్లా 225 రూపాయలు తీసుకున్నారు. అది 100 మంది అన్నందుకు. ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఇంకా తక్కువ తీసుకుంటారంట. మంది తక్కువ ఉంటేనేమో ఎక్కువ బిల్లు వేస్తారు, ఎక్కువ ఉందనుకోండి తగ్గిస్తారంట. 180 రూపాయల దాకా కూడా వస్తుంది అన్నారు. 15 ఐటమ్స్ అంటే మనం తినలేకపోయాం, అవి తినలేము కూడా. మరి అంతకు మించి ఇంకేమైనా పెడతారా? అంతకు మించి పెట్టినా కూడా ప్లేట్ 300 వేసుకున్నా కూడా మరి దాని ఖర్చు ఎంత? లక్షకు మించి కాదు. మరి కోటి రూపాయలు అంటే ఎవరి సొమ్ము అంటే ప్రజల సొమ్ము. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవ సందర్భంగా మరి అక్కడ వేములవాడకి వెళ్ళి అక్కడ బహిరంగ సభ నిర్వహించి వేములవాడ రాజన్న టెంపుల్ పోతే ఆ టెంపుల్లో ఖర్చు, ఆ టెంపుల్లో అక్కడ ఉన్నటువంటి దర్శనం ఖర్చులు కానీ, లేకపోతే వీళ్ళకు సపరేట్గా ఏర్పాటు చేసిన భోజనం ఖర్చులు కానీ, మరి ఆ ఖర్చులు దిమ్మ తిరిగిపోయింది. తాజ్కృష్ణ వాళ్ళు బిల్లు పంపితే ఆ అధికారులు ఆశ్చర్యపోయినారంట. 24 లక్షలు ఎంతనో బిల్లు వేశారు మొత్తానికి, 100 మంది కూడా లేరు. మళ్ళీ అక్కడ కూడా అంతే సేమ్, జర్నలిస్టులకు వీళ్ళందరికీ సపరేట్ భోజనాలు, దాంట్లో కలపలే వీళ్ళని. సో ఈ రకంగా వీళ్ళేమో చెప్పేవి నీతులు, చేసేమో ఇలాంటి పనులు. మరి ఎవరి సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్మే కదా. మనం వేరే వాళ్ళని విమర్శించేటప్పుడు మరి మనం ఎట్లా ఉండాలి? మనం కరెక్ట్గా ఉండాలి కదా, మనం కరెక్ట్గా పని చేయాలి కదా. లేదు, అట్లాంటి మనం చెయ్యం. కేవలం మనకున్న మీడియా, మనకు ఉన్నటువంటి పత్రికలు ఉన్నాయి కాబట్టి అవతల వాళ్ళని బదనాం చేస్తాం. మేము మాత్రం చేసేది పై కనపడకుండా దాని గురించి చర్చ జరిగినప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తాం. ఇది మనకు ఉన్నటువంటి అలవాటు, ఇది మనం చేసేటువంటి పని.